భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కామారెడ్డి జిల్లా కార్యాలయంలో రైతుల సమస్యలు పరిష్కరించాలని, పంటలు నష్టపోయిన రైతులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని రాష్ట్ర కార్యదర్శి పశ్య పద్మ తెలిపారు. కామారెడ్డికి ఐదు కోట్ల ఒక్క వంద ఇరవై ఎనిమిది లక్షల నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇస్తామని తెలిపి ఇప్పటి వరకు హామీని నెరవేర్చలేదని, కామారెడ్డి జిల్లా రైతులను, పంటలు నష్టపోయిన జిల్లా రైతులను, అదేవిధంగా గత ఆగస్టు నెలలో ఈ మధ్యనే వర్షాల వల్ల నష్టపోయిన ప్రజలను ఆదుకుంటామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పడం జరిగిందన్నారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి రైతులకు నష్టపరిహారం ఇవ్వకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాలయాపన చేస్తున్నాయని ఆమె మండిపడ్డారు.
వరదల వల్ల లక్షల ఎకరాలలో పంటలు నష్టపోయాయి. దాదాపు ఐదు లక్షల ఎకరాలకు పైగా పంటలు నష్టపోయిన పరిస్థితి నెలకొని ఉంది. ఇప్పటి వరకు సర్వే చేసి దీన్ని కేంద్ర ప్రభుత్వానికి నివేదిస్తాము అని, కేంద్ర ప్రభుత్వం కూడా ఐదు వేల నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వాలి అని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి సూచన చేసింది. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ డబ్బుని రాష్ట్రానికి విడుదల చేసి నష్టపోయిన అన్ని రకాల పంటలకు సంబంధించిన రైతులకు నష్టపరిహారం ఇవ్వటానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలి అని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మొత్తం రాష్ట్రంలో కామారెడ్డి జిల్లాలో విపరీతమైన నష్టం జరిగింది. ఇళ్ళు కూలిపోయినా ఇళ్లల్లోకి నీళ్ళు వచ్చిన వాళ్లకు ఒక్కొక్కరికి పద్నాలుగు వేల రూపాయల చొప్పున ఇస్తాము అని జిల్లా కలెక్టర్ అట్లాగే ఇన్ఛార్జి మంత్రి.